Welcome back to our channel vishigyt. Videos అయితే అప్లోడ్ చేసి చాలా రోజులు అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మనకైతే కొత్త పీసీ వచ్చింది. ఇక నుంచి గేమ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి. అలాగే స్ట్రీమింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని వర్క్స్ వల్ల చేయడం మానేశాను. ఇప్పుడైతే మనం బాబ్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇదే నా స్టోరు, కొత్తగా పెట్టాం అనమాట స్టోరు. ఇప్పుడైతే మనం కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇద్దాము. ఎగ్స్, అలాగే ఆయిల్. మ్యాక్సిమం అయితే తక్కువే ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ ఇస్తాను, ఎందుకంటే మన దగ్గర పెద్ద అమౌంట్ లేదు కదా. అమౌంట్ అయితే ఎక్కువ వస్తుంది, ఏదో ఒకటి తీసేద్దాము. ఇదైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. గేమ్ ఆడినప్పుడైతే రికార్డ్ చేయలేదు. అది అసలు ఎలా వర్క్ చేస్తుందా, స్ట్రీమ్ అవుతుందా లేదా అని చెక్ చేశాను. ఇంకా బై అయితే కొట్టేసాము. మన ప్రోడక్ట్స్ అయితే డెలివరీ అయిపోయినాయి. ఆల్రెడీ కస్టమర్ అయితే వచ్చేసి వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే మనం క్లోజ్ బోర్డులు పెట్టేసాం కదా. ఇవన్నీ సర్దేసుకొని మనం ఓపెన్ చేద్దాము. బిజినెస్ అయితే లాస్ లాస్ ఇది పొద్దున్నే పెట్టుకోవాల్సిందే. అందరూ వచ్చేసి వెళ్ళిపోతున్నారు. నేను ఇంకొకటి వచ్చేసి వెళ్ళిపోయాడు. అవి అయితే ఆట అనమాట, red colour. First time stream చేస్తున్నాను, కొద్దిగా తప్పులు ఉంటే క్షమించండి. ఫాస్ట్గా ఫాస్ట్గా సర్దేసుకోవాలి. ఆల్రెడీ కస్టమర్స్ అయితే వెళ్ళిపోయారు. ఇది మైదా అనమాట, ఫ్లోర్ కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ ఎక్కువ కొంటారు కదా, కార్న్ఫ్లోర్ ఎక్కువ పెట్టాను. మనకి లిమిటెడ్ ఐటమ్స్ ఇచ్చారు ఫస్ట్ కదా. అయితే ఆయిల్ మనం మన స్టోర్లో అయితే మార్కెట్ ప్రైస్కి ఒక తక్కువే ఉంటుంది. అందరు రావండి మన మార్కెట్కి అయితే. కొత్తగా స్టోర్ ఓపెన్ చేసాం. ఇంకా వన్ ఐటెం ఉంది సర్దుకుంటాకి. నాకు తెలిసి ఈరోజే అయిపోతాయి ప్రోడక్ట్స్ మొత్తం. ఎగ్స్ ఇంకా కొన్ని ఉన్నాయి ఎగ్స్.
ఓపెన్ పెట్టేసాను. ఆల్రెడీ సగం టైం అయిపోయింది. ఆల్రెడీ వన్ అయిపోయింది. ఎగ్స్ ఎక్కువ పెట్టాను, ఎందుకంటే ఎగ్స్ ఎక్కువ తీసుకుంటారు కదా. ఫస్ట్ కస్టమర్ అయితే వచ్చారు మన స్టోర్కి. ఇంకా దీన్ని రేట్ ఫిక్స్ చేయాలి. మార్కెట్ ప్రైస్కి మనకి ఒక రూపాయి ఎక్స్ట్రా ఉంటుందిలేండి, మనకే లాభం రావాలి కదా, మనం అది కట్టుకోవాలి కదా స్టోర్కి. ఆయిల్ ఆయిల్ మైదా క్యాష్. చాలామంది అయితే క్యాష్ ఇస్తున్నారు, మరి ఏంటో మరి. మళ్ళీ తప్పకుండా రండి. ఈడేదో మైదా తీసుకొచ్చాడు గుండు బాబాయ్. ఇది చాలా తేలిగ్గా ఉందని నొక్కేస్తున్నాను, కాకపోతే అమౌంట్ ఎక్కువ వెళ్ళిపోయింది, అందుకే చూసి చూసి ఆడుతున్నాను. అబ్బో గట్టిగానే షాపింగ్ చేసాడు. Twenty one dollars. మీరు కూడా రండి మన మార్కెట్కి, రేట్స్ అన్నీ చాలా తక్కువ ఉంటాయి. Thank you బాబాయ్ ఎక్కువ చేసినందుకు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఎక్కువ చెయ్యి. అన్నీ చాకో చిప్స్ కొనుక్కున్నారు. ఇది కూడా పెద్ద బేరమే, థర్టీ డాలర్స్. రెండు ఎగ్సే కొనుక్కున్నాడు, ఇంకో సెట్ కొనుక్కోవచ్చు కదా. ఈడే లోయెస్ట్ ఆర్డర్. లైట్ వేసేయాలి, నైట్ అయిపోతుంది. సిక్స్ అయిపోయింది. అండ్ జస్ట్ త్రీ డాలర్స్. కానీ చేంజ్ చూడండి ఎంత ఎంత తీసేసుకుంటున్నారు. ఈ చేంజ్ తీసుకోవడానికి వస్తున్నట్టున్నాం మన స్టోర్కి, కొత్త స్టోర్ అని చెప్పి. నైట్ ఆన్ చేస్తాం. ఈవినింగ్ కస్టమర్స్ అయితే పెరిగారు. ఎగ్ ఎగ్ ఆయిల్ ఆయిల్ తీసుకున్నాడు. జస్ట్ వన్ డాలర్ చేసాడు. చేంజ్ చూడండి ఎంత తీసుకుంటున్నాడు. వీళ్ళందరూ చేంజ్ గురించి వచ్చినట్టున్నారు మన స్టోర్కి. మైదా పిండి ఎక్కువ తీసుకుంటున్నారు. అది మార్నింగ్ అయితే కొత్త ఆర్డర్ పెడతాము ఎక్స్ట్రా ఎక్కువ. అలాగే అప్డేట్ కూడా చేద్దాం స్టోర్ని. ఇది లెవెల్ వన్ కదా.
ఇంకా స్టాక్ అలాగే ఉంది, అయిపోద్దాం అనుకున్నాను. మనం మార్నింగ్ క్లోజ్ పెట్టేసాం కదా, ఆ ఫస్టే పెట్టేసి ఉంటే పాటికి అయిపోతుంది మొత్తం. ఓన్లీ ఒకట ఎగ్గు మైదా చేంజ్ గురించి వస్తున్నారు వీళ్ళందరూనే. ఓ నైంటీ డాలర్స్ హై ఈరోజు హైయెస్ట్ ఈవిడే మన స్టోర్లో బై చేసిన. నేను మళ్ళీ వచ్చాడు గుండుగడి తాతగారు, మళ్ళీ వచ్చారు తాతగారు. తాతగారు చిల్లర గురించి వస్తున్నట్టున్నాడు మన స్టోర్కి. అయిపోయింది ఈరోజు స్టోర్ అయితే. నైన్ ఏఎంకి అయితే క్లోజ్, నైన్ పిఎంకి అయితే క్లోజ్. సారీ, ఫస్ట్ టైం కదా, ఏదో అలా అలా నెక్స్ట్ టైం నుంచి ఇంప్రూవ్ చేసుకుంటాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన దాంట్లో ఐటమ్స్ ఒక రూపాయి పెంచుతామే కానీ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. క్వాలిటీ విషయంలో అస్సలు ఇది అవ్వదు. మళ్ళీ రేపైతే మన స్టోర్ తెద్దాము. ఈరోజు మన సమ్మరీ అయితే చూద్దాం.